Hi friends, welcome back to my channel. బాగున్నారండి అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి ఆది బ్లౌజ్ తోటి కొలతలు అనేవి ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఏ కొత్త వీడియో పెట్టినా కానీ మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి చాలా స్మాల్ సైజ్ బ్లౌజ్ అండి. దీనికి మనము కొలతలు అంటే అసలు మెయిన్ ఆది బ్లౌజ్ నుంచి కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విడిగా వాయిస్ ఇవ్వడానికి కుదరటం లేదని ఇట్లా డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నానండి. మీకు కనుక ఈ వాయిస్ అర్థమవుతుందా లేదా అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ముందుగా వచ్చేసి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా సరి చేసుకోవాలి. ఈ విధంగా ఈ షోల్డర్ని ఇట్లా పైకి ఇట్లా పట్టుకొని కరెక్ట్గా షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఈ విధంగా ఇట్లా సరి చేయాలి. ఇలా ఇక్కడ ఉంది కుట్టు, ఇట్లా ఇలా సరి చేసుకొని ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదండి, ఈ నెక్ వైపుకి రాకుండా ఈ షోల్డరు ఈ చంక వైపు దగ్గర నుంచి కొద్దిగా యువతలకి, మరి మిడిల్కి కాదు అలాగని మరి మరి ఇటు సైడ్కి రాకుండా ఎక్కువగా ఇటు సైడ్ ఉండే విధంగా ఇలా చూసుకుని ఈ కింద టక్స్ ఉంటాయి కదా, ఈ టక్ దగ్గరికి ఇలా కొద్దిగా లాగినట్టుగా పట్టుకోండి. మరి ఇలా పట్టుకుంటే ఒక పావు ఇంచు తేడా వస్తుంది, అందుకని ఇట్లా అలా లాగినట్టు పట్టుకుంటే పదమూడు ముప్పావు అనేది ఇక్కడ హైట్ ఉందండి బ్లౌజ్ హైటు. ఈ పదమూడు ముప్పావు ఒక చోట మనం మెజర్ రాసుకుందాం. ఈ పదమూడు ముప్పావు అనేది ఇక్కడ blouse height, back part height అనేది బ్యాక్ హైట్ వచ్చేసి పదమూడు పాయింట్ సెవెన్. దీనికి ఖర్చులు కాకుండా, ఖర్చులు అంటే కింద పైన కలిపి వన్ ఇంచ్ అనేది ఖర్చులు అనేవి యాడ్ చేసుకుంటే ఫోర్టీన్ పాయింట్ సెవెన్ అనమాట. అలాగా ఇప్పుడు ఆమ్ రౌండ్ ఇట్లా బ్యాక్ వైపు పెట్టుకున్నాం కదా, ఆమ్ రౌండ్ తీసుకునేటప్పుడు మనం ఇట్లా బ్యాక్ టర్న్ చేసుకోవాలి బ్లౌజ్ని. బ్యాక్ టర్న్ చేసుకుని ఇలా ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ కుట్టు, ఈ చివర స్టిచ్ వేస్తాం కదండి కరెక్ట్గా ఫిట్టింగ్ కోసం, ఆ కుట్టు దగ్గరికి ఈ విధంగా ఈ విధంగా ఇట్లా చూసుకుంటే ఏడు పావు అనేది మనకి ఆమ్ రౌండ్ ఉంది, అది కూడా రాసుకోవాలి. ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ పాయింట్ టూ, దీనికైతే ఏం ఖర్చులు ఏమి ఉండవు, సెవెన్ పాయింట్ టూ.
నెక్స్ట్ వచ్చి నడుము లూజు. నడుము లూజు ఎంత ఉందనేది చూసుకోవాలంటే ఇక్కడ ఈ చివర వచ్చేసి కాజా పట్టీని ఇట్లా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇట్లా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి ఈ విధంగా మెల్లగా ఇలా ఈ విధంగా ట్వంటీ ఫోర్ ఇంచెస్ నడుము లూజ్ అనమాట. దీన్ని కూడా ఒక చోట రాసుకోండి. ట్వంటీ ఫోర్ వేస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్. దీనికి మనం డాటు ఇవన్నీ ఎక్స్ట్రా అనేది తర్వాత చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్. చెస్ట్ లూజ్ ఎంత ఉంటుంది, అది ఎలా కొలుచుకోవాలనేది చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ చంక ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కొలుచుకోవటమే. పదిహేను పావు వచ్చిందండి చెస్ట్ లూజు. మనకి నడుము లూజ్ వచ్చేసింది. చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేను పదిహేను పాయింట్ రెండు. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడుగు. హ్యాండ్ పొడుగు వచ్చేసి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇట్లా ఇలా కొలుచుకోవాలి. నాలుగు ముప్పావు వచ్చింది. దీనికి ఇక్కడ పావు ఇంచు పైన హాఫ్ ఇంచు కలుపుకుంటే ఐదున్నర హ్యాండ్ పొడుగు. నార్మల్గా హ్యాండ్ పొడుగు ఎంత అనేది రాస్తున్నాను. హ్యాండ్ పొడుగు వచ్చేసి నాలుగు ముప్పావు, నాలుగు సారీ నాలుగు పాయింట్ ఏడు. అలాగే హ్యాండ్ లూజ్, హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగు ముప్పావు. హ్యాండ్ లూజు హ్యాండ్ హైట్ రెండు వచ్చేసి నాలుగు ముప్పావు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ వచ్చేసి మనకి ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజా పట్టి పొడుగు ఒకటి, ఈ ఫ్రంట్ హైట్ ఒకటి చూసుకోవాలి. ఈ ఫ్రంట్ హైట్ వచ్చేసి ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ మాత్రమే చూసుకోవాలండి. ఇది వచ్చేసి కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫ్లోర్ మీద ఇలా పెట్టేసుకోండి సాగకుండా ఉండటానికి. ఇప్పుడు ఇది నార్మలా క్రాసా అనేది తెలియాలంటే మనకి అడ్డపట్టీలు ఇక్కడ చూస్తే ఇట్లా మీరు ఇలా చూసినా కూడా తెలిసిపోతుంది ఇది వచ్చేసి క్రాసా లేదా అని. ఇట్లా సాగుతుందన్నమాట. ఇది క్రాస్ బ్లౌజేనండి. దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఖర్చుతో కలిపి పన్నెండున్నర, ఫ్రంట్ హైటు పన్నెండున్నర. అలాగే ఫ్రంట్ నెక్, మనం ఫ్రంట్ నెక్ చూసుకునేటప్పుడు సింపుల్గా నెక్ అనేది తెలియాలంటే కొంతమంది క్రాస్గా కొలుస్తారండి. అలా క్రాస్గా కొలిచినప్పుడు మనం డ్రా చేసేటప్పుడు కూడా క్రాస్గానే డ్రా చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే కొలుస్తామో ఆ విధంగానే డ్రా చేసేటప్పుడు, అంటే మనం ఇట్లా స్ట్రైట్గా కొలిస్తే స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ ఇట్లా అడ్డంగా ఇట్లా స్కేల్ పెట్టేసుకోండి. ఈ నెక్ ఎంత ఉందనేది అంతవరకు ఇలా పెట్టుకొని ఇక్కడ కొలుచుకోండి. ఇక్కడ ఇలా కుట్టు కరెక్ట్గా కుట్టు దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటే సిక్స్ ఇంచెస్ అయితే వచ్చిందండి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. మనం ఖర్చు ఏమీ లేకుండా సిక్స్ పెట్టేసుకోవాలండి. మనం కుట్టిన తర్వాత కరెక్ట్గా సిక్స్కి వచ్చేస్తుంది అది. అదేవిధంగా మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు కుట్టుంది కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టి సైడు ఇక్కడ నుంచి ఆ కుట్టు దగ్గరికి ఇలా కొలుచుకుంటే మూడు ముప్పై దగ్గర దగ్గర నాలుగు ఇంచుల వరకు ఉంది. ఉక్స్ పట్టి వచ్చేసి నాలుగు ఇంచులు. షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ అనేది కటింగ్లో చూపిస్తానండి. ఈ విధంగా అయితే మనకి ఇంతవరకే ఉంటాయండి. మనకి ఇంకొకటి బ్యాక్ నెక్ అనేది తీసుకోలేదు మనం ఇందాక. బ్యాక్ నెక్ వచ్చేసి మనం కింద నుంచి కొలుచుకుంటే సరిపోతుంది. కింద నుంచి బ్యాక్ నెక్ ఫోర్ ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఖర్చులు కాకుండా ఫోర్ ఇంచెస్ ఇట్లా. అదేవిధంగా ఇంకోటి మనం ఆమ్ డౌన్ చంక రౌండ్ తీయటానికి కోసం మనం అండ్ ఆమ్ డౌన్ రా గీస్తాం కదా, అది అనేది బ్లౌజ్ ఇట్లా ఉంది కదా, ఈ చంక కుట్టు దగ్గర నుంచి ఇలా ఇలా కింద నుంచి ఎంత ఉంది ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ అనేది రాసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎయిట్ ఇంచెస్ అంటే మనం ఇట్లా ఎయిట్ ఇంచెస్ పెట్టేసుకుంటే ఈ బ్లౌజ్కి ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఈ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే వస్తుంది. మనం ఇంకా కరెక్ట్గా ఇది ఈ సైజు ఇంతే పెట్టాలి అనేది ఏమీ ఉండదండి. కాదు మాకు కరెక్ట్గా కావాలంటే ఇక్కడ ఇక్కడ కూడా మీరు ఇలా స్కేల్ ఇలా పెట్టేసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి. ఇక్కడ ఇలా ఇలా కొలుచుకుంటే ఐదున్నర వచ్చిందండి దీనికి, ఫైవ్ అండ్ హాఫ్. ఈ విధంగా చూసుకున్నా పర్వాలేదు. కింద నుంచి ఇట్లా చంక కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు కొలుచుకున్నా కూడా మనకి ఆమ్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. బ్లౌజ్కి అయితే మెజర్మెంట్స్ ఈ విధంగా తీసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thanks for watching friends. Thank you very much.